ఓం శాంతి. మనసుని ప్రశాంతంగా పెట్టుకోండి. స్వయాన్ని మస్తకం మధ్యలో మెరిసేటువంటి ఆత్మరూపంలో చూడండి. నేను ఆత్మను, ప్రకాశ స్వరూపాన్ని. 3 సార్లు ఈ సంకల్పం చేయండి. నేను మహాన్ ఆత్మను, నేను మహాన్ ఆత్మను, నేను మహాన్ ఆత్మను. ఇప్పుడు చూడండి, నా మస్తకం పైన సర్వశక్తివంతుడు పరమాత్మ సూర్యుడిలాగా మెరుస్తూ ఉన్నారు. మరియు పరమాత్మ తండ్రి ద్వారా, సర్వశక్తివంతుడు తండ్రి ద్వారా సర్వశక్తుల యొక్క లైట్ నా మస్తకం పైన పడుతూ ఉన్నాయి. బాబా యొక్క సర్వశక్తులు నాలో నిండుతూ ఉన్నాయి. నేను ఆత్మను, పరమాత్మ సర్వశక్తులతో ఛార్జ్ అవుతున్నాను. పరమాత్మ యొక్క సర్వశక్తుల యొక్క లైట్ నా ఆత్మలో నిండుతూ ఉన్నాయి. 2 నిమిషాలు పూర్తి ఏకాగ్రతతో ఈ యోగం యొక్క అభ్యాసం చేయండి. సర్వశక్తివంతుడు పరమాత్మ సూర్యుడిలాగా నా తలపైన మెరుస్తూ ఉన్నారు. మరియు ఆయన నుండి నిరంతరం సర్వశక్తుల యొక్క లైట్ మైట్ నా ఆత్మ లోపల ఇముడుతూ ఉన్నాయి. బాబా నుండి లైట్ మైట్ యొక్క లైట్ కిరణాలు నా ఆత్మలో ఇముడుతూ ఉన్నాయి, నిండుతూ ఉన్నాయి. నేను చాలా శక్తిశాలిగా అవుతున్నాను.
భగవంతుడి యొక్క సర్వశక్తులు నా ఆత్మలో ఇముడుతూ ఉన్నాయి. ఓం శాంతి. ఈ యోగం నిజంగానే చాలా పవర్ఫుల్. ఈ యోగంది మీరు 2 మినిట్స్ చేస్తేనే మీరు అనేక గంటల కోసం ఛార్జ్ అవుతారు. రోజంతట్లో తిరుగుతూ నడుస్తూ కర్మ చేస్తూ మధ్య మధ్యలో ఇది అభ్యాసం చేయండి, రిపీట్ చేయండి. అప్పుడు నిరంతరం యోగయుక్త స్థితి యొక్క అనుభవం అవుతుంది. తనువు మరియు మనస్సు యాక్టివ్గా ఉంటుంది. కర్మేంద్రియాల చంచలత్వం సమాప్తమవుతుంది. మీరు ఎక్కడున్నా ఏం చేస్తున్నా మధ్య మధ్యలో 2 నిమిషాలు స్వయాన్ని విశ్రాంతిగా పెట్టుకొని ఈ యొక్క అభ్యాసం చేయండి. మధ్య మధ్యలో ఇలా చేస్తే మీరు చాలా శక్తిశాలిగా అవుతారు. ఓం శాంతి.